Hi guys, welcome to our channel sjhome. మీరు ఆల్రెడీ తమ్మునేలు చూసినారు కదా, ఆ అన్న పేరు వచ్చి ప్రసాద్, ఓబులవారిపల్లి మండలం ఐల్రాస్పల్లి గ్రామం అనమాట. ఆ అన్న చేసిన పనికి నిజంగానే హ్యాట్సాప్ చెప్పాలా ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఇదే విధంగా ఎవరైనా హీరో చేస్తే మూవీలో మనం నిజంగానే క్లాప్స్ కొడతాము. కానీ రియల్గా చేసిన దానివల్ల కొంతమందికి ఎవరైతే చట్టపరంగా ఉంటుందో అది నిజంగానే జైలుకు వెళ్ళే పరిస్థితే. కానీ మనకి తెలుసు అది చేయడం కరెక్ట్ అని. ఎందుకంటే మనం మూవీస్లో ఇదే విధంగా చేస్తే హ్యాట్సప్ చెప్తాము, కానీ రియల్గా చేయడం వల్ల ఆయన నిజంగానే కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. కానీ ఎందుకు చేయాల్సి వచ్చిందో మీకు వివరణ చెప్తాను. ఎందుకంటే ఆ పరిస్థితిలో నేనున్నా కూడా నేను నిజంగానే అదే విధంగా చేస్తాను, అతన్ని చంపేస్తాను. ఎందుకంటే మనకు న్యాయం జరగాలి ఫస్ట్. అది అసలు ఇంతకీ ఏం జరిగిందంటే, ఈ అన్నకి పన్నెండేళ్ళ ఒక చిన్న కూతురు ఉండేదన్నమాట. వీళ్ళిద్దరూ అన్న, ఈ ప్రసాద్ అన్న వాళ్ళ వైఫ్ ఇద్దరు కువైట్లో ఉండడం వల్ల ఆ పాపని వాళ్ళ అత్తగారింట్లో పెట్టినాడు. ఆ అత్తగారింట్లో పరిస్థితి కూడా బాగలేక ఆ అత్తగారికి ఒక చిన్న కూతురు ఉంటే వాళ్ళ ఇంట్లో పెట్టడం పెట్టినాడు అనమాట. ఆ చిన్న కూతురికి ఒక అత్తమామ ఉంటారు కదా, వాళ్ళు కూడా బాగా చూసుకుంటూ ఉన్నారు. తర్వాత అతనికి ఏం దురుద్దేశం జరిగిందో ఏమో తెలియదు కానీ అతనికి యాభై ఆరు సంవత్సరాలు, అతని ఫోటో కూడా చూపిస్తా చూడండి, చాలా ముసలోడు. అతనికి ఏ దురుద్దేశం కలిగిందో ఏమో కానీ ఆ పాప నిద్ర వస్తున్నప్పుడు కొద్దిగా అలా టచ్ చేయడం, బలాత్కారం చేయడం చేసినాడు అనమాట. నోరు మూసిపెట్టేసి కొద్దిగా అసభ్యకరంగా చేసినాడు అనమాట. ఆ పాపని తర్వాత గట్టిగా మా వాళ్ళ చిన్నమ్మని కేకేసేతలకి వాళ్ళ చిన్నమ్మ వచ్చి చూసేతలకి తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది ఏంది పరిస్థితి అని. ఏమ్మా ఏం జరిగిందంటే, ఈ మాదిరిగా తాత ఇలా నాకు చేసినాడు అని చెప్పేతలకి ఆ పాప ఏడ్చుకుంటూ ఇంక లోపలికి పోయింది. ఆ అమ్మాయిని వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళ బంధువులు అమ్మాయిని ఎవరికి చెప్పగాకు అలా ఇలా అనేతలకి అమ్మాయిని కొద్దిగా కొన్ని రోజులు గమ్మునుండిపోయినారు. తర్వాత మరుసటి రోజు ఆ వాళ్ళు ఎవరైతే బంధువులు ఉంటారో వాళ్ళు ఈ అన్న ప్రసాద్ అన్నకు వాళ్ళ వైఫ్కి వాళ్ళకి ఫోన్ చేసి, ఇట్లుగా మీ కూతుర్ని తీసుకెళ్ళండి, మాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, మేము ఇంకా చూడలేకపోతున్నాం మీ కూతుర్ని అనే తలకి. వీ అన్న ఏం చేసినాడంటే వీళ్ళ వైఫ్ గారిని ఇంటికి పంపించేసి, సరే నువ్వు కొద్దిగా చూసుకుంటా ఉండు కొన్ని రోజులకి అని చెప్పి పంపించినాడు. తర్వాత ఈ అర్థమవుతుంది కదా, కొద్దిగా అనుమానం మొదలవుతుంది, ఎందుకు ఇన్ని రోజులు బాగా చూసుకొని ఈ రోజే ఏమైంది అనేసి ఆ అన్నకి డౌట్ వచ్చి వాళ్ళ వైఫ్ ద్వారా వాళ్ళ కూతుర్ని అడిగి వచ్చినారు, ఇంతకు ఏం జరిగింది అని. తర్వాత వాళ్ళ పాప ఆ విషయంలో చెప్తుంది అనమాట, వాళ్ళ తల్లి పైన నమ్మకంతో ఇలా ఇలా జరిగిందమ్మా, నన్ను అక్కడ ఇక్కడ టచ్ చేసినాడు అలా చెప్పే తలకి. తర్వాత ఈ ప్రసాద్ అన్నకు కూడా ఆ విషయం తెలిసి ప్రసాద్ అన్న ఏం చేసినాడు, డైరెక్ట్గా పోయి వాళ్ళ గొడవ పెట్టుకోకుండా సరే కొద్దిగా రూల్స్గా వెళ్దాము అనేసి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చినారు. యాక్చువల్లీ ఏది ఎక్కడైనా కూడా ఏదైనా ఇలాంటి బలాత్కారం జరిగితే టీనేజ్ అమ్మాయి పైన ఖచ్చితంగా జైల్లో వేయాల. అలా జరగకుండా పోలీసు వాళ్ళు సెటిల్మెంట్ చేసినారు. ఇప్పుడు సెటిల్మెంట్ ఎప్పుడు చేయాలా? గొడవ ఆడుకున్నప్పుడు సెటిల్మెంట్ చేయాలి. అసలు ఇలా అత్యాచారం జరిగిందయ్యా చిన్న బాలిక పైన, నువ్వు ఏం చేయాలి? తీసుకుపోయి అతన్ని జైల్లో వేయాల. సరే నెల రోజులు వేస్తావు, రెండు సంవత్సరాలు వేస్తావు, పది సంవత్సరాలు వేస్తావు, తర్వాత మ్యాటరు. నువ్వు అతన్ని జైల్లో వేస్తే అతనికి ఒక గుణపాఠం అవుతుంది. ఈ యువతలోకి కొద్దిగా ఒక రకంగా సరే సరే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. పది మందికి ఆ విషయం ఆ అమ్మాయి గురించి తెలిసినా కూడా వాళ్ళకి కొద్దిగా గుండె ధైర్యంగా ఉంటారు. నువ్వు అలా చేయకుండా వాళ్ళని సర్ది చెప్పి పంపించేసి వీళ్ళ సర్ది చెప్పి పంపించేస్తే వాళ్ళు పక్కన వాళ్ళు ఆబ్వియస్లీ అడుగుతారు, ఏం జరిగింది, ఎందుకు పోయినారు మీరు పోలీస్ స్టేషన్కి అని. వాళ్ళకు వాళ్ళకు అనుగుణంగా చెప్పుకున్నారు. ఆడ అక్కడ అమ్మాయి మ్యాటరు అలా చెప్పకూడదు కదా. సరే ఏం జరగలేదంటే వాళ్ళు వాళ్ళు పదికి రెండు మాటలు ఒక నాలుగు మాటలు ఎగేసి వాళ్ళు చెప్పినారు. తర్వాత ఇక్కడ ఆబ్వియస్లీ ఆ పాప కాబట్టి అమ్మాయి పరువు పోయే మాట అక్కడ. తర్వాత ఈయన కూడా ఏం చేసినాడంటే, సరే ఇలా వీళ్ళు చెప్తున్నారు కదా మీరు నువ్వు మళ్ళా పోయి పోలీసు వాళ్ళకి చెప్పు అనే తలకి పోలీసు వాళ్ళకి చెప్తే ఆ విషయం వాళ్ళని అడిగే తలిగి ఆ పాప ఎవరైతే ఉన్నారో ఆ పాప వాళ్ళు ఏదో సమ్ పాయిజన్ తాగినారనమాట, ఏదో పురుగుల మందో సంథింగ్ ఏదో. వాళ్ళు అలా తాగడం వల్ల ఈ ప్రసాద్ అన్న వాళ్ళ వైఫ్ పైన కేసు వచ్చింది. ఎందుకంటే నువ్వు థ్రెట్ చేయడం వల్ల కనను ఆ పాప అలా తా తాగింది అని. అది ఎంతవరకు అసలు న్యాయం నాకు అర్థం కాదు. ఇప్పుడు మాకు న్యాయం జరగలేదు అని మేము పోలీస్ స్టేషన్కి వస్తే ఆ అవమానం తట్టుకోలేక వాళ్ళు ఎవరో పూలూరు మంది అయితే ఇది ఎంతవరకు న్యాయం? మంచిది కాదు అసలు నిజంగానే. తర్వాత సరే ఆ పాప ఒక ఆరు నెలలు ఆరు గంటల తర్వాత ఆ అమ్మాయి రికవర్ అయ్యి ఇంటికి వచ్చేసింది. తర్వాత ప్రసాద్ అన్న వాళ్ళ వైఫ్ని ఇంటికి వెళ్ళింది. తర్వాత ఈ ప్రసాద్ అన్న వాళ్ళ వైఫ్ కూడా ఏదో సంథింగ్ అటెంప్ట్ చేసిందంట తాగి. తర్వాత కూడా దేవుడి ధర్మం ఏం జరగకుండా వీళ్ళు కూడా సేఫ్గా ఉన్నారు. తర్వాత వచ్చిన మ్యాటర్ ఏంటంటే ఇంకా బంధువులు ఏం జరిగింది ఏం జరిగింది వీళ్ళకి ఆతృత ఎక్కువ. ఎందుకంటే ఏం జరుగుతున్నది పక్కోడి జీవితంలో, ఇదే పంచాయతీ అందరి జీవితాల్లో అదే. ఇంకా ఎవరికైనా కూడా మీ ఊరు వాళ్ళు ఇన్ని చేసినారు కదా మీరేం గమ్మున ఉండారే సంథింగ్ కొన్ని మాటలు ఉంటాయి. అలా చేయడం వల్ల ఎన్నకి ట్రిగర్ అయిపోయి ఇంటికి పోయి అలా చేసినాడు. ఇవన్నీ ఒప్పుకోవడం జరిగింది. నిజంగానే ఇదే విషయము ఎవరైతే ఆడపిల్ల పైన అత్యాచారం చేసి సంథింగ్ అమ్మాయిని చంపేసి సంథింగ్ అత్యాచారం చేసిన చిన్న బాలిక పైన హీరో పోయి వాళ్ళని చంపేసి సంథింగ్ వాళ్ళని కాళ్ళు గోయిల్లో ఏదో నరికేసి ఇలా చేస్తే మనం క్లాప్స్ కొట్ట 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 కానీ, అదే రియల్ లైఫ్లో జరిగితే రియల్ లైఫ్లో జరిగితే పోలీసులు రక్షించరు మనం. అది రక్షించబోగా మనకు అవమానాలు, మన పైన కేసులు. ఇది మనం మనం చే చట్టాన్ని చేతిలో తీసుకొని సరే వాడిని నరికినా కూడా మనం జైలుకి పోవాలి. అదే విధంగానే ఈ అన్న ప్రసాద్ అన్న ఇప్పుడు కటకటాల్లోకి వెళ్ళాల్సి వస్తుంది. ప్లీజ్ దయచేసి పవన్ కళ్యాణ్ గారు, నేను నిజంగానే మనస్ఫూర్తిగా అడుగుతున్నాను, సీఎం గారు, మీరు దయచేసి అర్థం చేసుకొని ఇది ఏదైతే ఉండాదో దాన్ని రక్షించండి. ఎందుకంటే ఇప్పుడు పోలీసు వాళ్ళదే తప్పు ఉండాలి. ఎందుకంటే ఫస్ట్లోని వీళ్ళని జైల్లో వేసేసి ఉంటే, అతన్ని ఎవరైతే చేసినాడో అది జైల్లో వేసి ఉంటే ఇతను కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉండు. అలా జరగకపోగా అలా జరగడం పోవడం వల్లే ఇతను చట్టాన్ని చేతిలో తీసుకొని ఇలా చేసినాడు. లేకపోతే ఎందుకు చేస్తాడు? చేయడు. ఆబ్వియస్లీ ఇతను తప్పు లేదని చెప్పను, సరే ఆ అవకాశాన్ని ఇచ్చింది ఎవరు? మీరే. అందుకనేసి దయచేసి కొద్దిగా ఈ కేసుని మీ దృష్టికి తీసుకొని వచ్చేదానికి నా చిన్న ప్రయత్నం. ప్లీజ్ దయచేసి ఈ వీడియో ప్రసాద్ అన్న ప్రసాద్ కువైట్ అని ఉంటుంది, మీరు ఆ ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, వీడియో ఉంటుంది.